కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రం నుంచే మూటలు పోతున్నాయి. నీకు అలవాటు ఉంది ఈ దేశంలో. మరి తెలంగాణ పేరు పెట్టుకొని నువ్వు పార్టీ ఏర్పాటు చేసుకొని అలా అత్యధికంగా డబ్బులున్న పార్టీ ఏది, అత్యధికంగా ఇన్కమ్ ఉన్న పార్టీ ఏది అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది వచ్చింది వాళ్ళకు. కానీ మీ లెక్క మా పార్టీ దోచుకునే పార్టీ కాదు, ఎవరికో పంచే పార్టీ కాదు. మీరు ఏ రాష్ట్రంలో మీ పార్టీ లేకున్నా మూటలు పట్టుకపోయి ఇచ్చిన చరిత్ర మీది. కానీ వాళ్ళ మా పార్టీ సామాజిక న్యాయం కోసం, పేదల హక్కుల కోసం, ఈ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా దేశాన్ని ఐక్యం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. దాని మీద మట్టి పోయడం, దాని మీద తిట్టడం ఇదే పనిగా పెట్టుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలారా ఆలోచించండి. ఇవాళ పేదోళ్ళకు బస్సు పెడితే దాన్ని అడ్డుకున్నారు, ఆటోలను తీసుకొచ్చి గొడవలు పెట్టించారు. ఇవాళ రైతు రైతు రుణమాఫీ చేస్తే కాలేదు కాలేదని. అరే నేను లెక్కలు తీస్తున్నా, నా దగ్గర ఉన్నాయి. నువ్వు రెండు సార్లు చేసింది పదహారు వేల కోట్లు, ఇరవై లక్షల మందికే చేసినాం. ఒకసారి ఇరవై ఒక్క లక్ష మందికే చేసినాం. మేము ఈ పది ఇరవై రోజులలోనే ఇరవై మూడు లక్షల మందికి చేసినాం. ఇంకా కొన్ని టెక్నికల్ గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చేస్తున్నామని చెప్పినాం. ఇంకా డిసెంబర్ నైన్త్ వరకు మిగతా కూడా చేస్తామన్నాం. కానీ ఇంత కూడా ఓపిక లెక్క పట్టలేక ఏదేదో ఏదేదో చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలకు వాస్తవాలను వివరించాలన్నటువంటి లక్ష్యంతో, వాస్తవాలు తెలియజేయాలన్నటువంటి లక్ష్యంతో లక్ష్యంతో ఈ రోజు మరి యొక్క ప్రగతి సభ జరుగుతా ఉంది. కాబట్టి ప్రజలు గాని, అదే విధంగా నిరుద్యోగ యువత గాని, ఉద్యోగులు ఉద్యోగాలు కనీసం డిఎస్సి కూడా వేయలేవు. నువ్వు టీచర్లు వేయలేదు, టీచర్లు ఇయ్యలే, ప్రమోషన్లు ఇయ్యలే. మేము ఇచ్చినాం ప్రమోషన్లు, పదేళ్ల తర్వాత ప్రమోషన్లు ఇచ్చినాము, పిల్లలకు మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచినాము, ఉద్యోగాలు ఇచ్చినాము, ఉపాధి కల్పించినాము. ఇవన్నీ చేస్తా ఉంటే ఓర్వలేక, తట్టుకోలేక అత్యంత దుర్మార్గంగా దుష్ప్రచారాలకు ఒడిగట్టారు. మొన్నటిదాకా పోలీసులను రెచ్చగొట్టిర్రు, పోలీసులను రోడ్ల మీద తీసుకొచ్చారు. ఇప్పుడు పోలీసులు దుర్మార్గులు, దొంగలు, లంగలు అని మళ్ళీ పోలీసుల మీద వీడియోలు పెట్టిస్తున్నారు. ఓకే, పర్టికులర్ గా ఎక్కడన్నా లోపాలు జరుగుంటే చెప్పండి, సరిదిద్దుకుంటాం సరిదిద్దుకుంటాం. కానీ మొత్తం వ్యవస్థనే తిట్టే పని చేస్తా ఉన్నారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఎవరు నోరు మీద పత్తు, వాళ్ళు అధికారంలో లేకుంటే మాత్రం ప్రతి ఒక్కరు రోడ్ల మీద వచ్చి కూర్చోవాలి, ప్రతి ఒక్కరు గొడవలు పెట్టాలి. ఇది వాళ్ళ సిద్ధాంతం. కాబట్టి వాళ్ళు కేవలం